అందరికీ నమస్కారం. నరసింహ శతకం నుంచి సీసపద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. గౌతమీ స్నానాన కడతేరుదమటన్న మనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడౌదమటన్న బడలినే మంబులే నడుపలేను. దాన ధర్మములు సద్గతిని చెందుదమన్న ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకమునందుదమన్న నిమిషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కౌనో. తేనె జుంటి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకళించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే భక్తిని నామ భజన తలచెదను చెవిని వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను మృగజాతికెవ్వడు మేతబెట్టె వనచరాదులకు భోజనమెవ్వడిప్పించె చెట్లకెవ్వడు నీరు చేదిపోసె స్త్రీల గర్భంబునన్ శిశువునెవ్వడు పెంచి ఫణులకెవ్వడు పోసె పరగపాలు మధుపాళికెవ్వండు మకరందమనరించె పశులకెవ్వడసొగె పచ్చిపూరి జీవకోట్ల పోషింప నీవే కాని జీవకోట్ల పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజంబెన్నిచ్చే మౌక్తికములు నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు అహల్య నీకే అగ్రహారమిచ్చే ఉడుత నీకే పాటి ఊడి గంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే పంచ పాండవులేమి లంచమిచ్చిరి నీకు ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే నీకు వీరందరైనట్లు నేనుగాన ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదన. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర.